హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది విలేజ్ కానుకొని, విలేజ్ పక్కనే అండి. విలేజ్ కానుకొని మనకు ముప్పై ఐదు గుంటలు అమ్మకానికి ఉంది. ఇదే సైట్, ఈ గ్రీనరీ ఉంది కదా, ఇదే సైటు. మన ఇక్కడ ఈ చెట్టు హద్దు, మళ్ళీ ఇక్కడ ఈ చెట్టు హద్దు అండి. మనకు తొంభై ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్, కొంచెం డెప్త్ ఎక్కువ ఉంటుంది. మనకి ఇందులో ఇరవై గుంటలు కావాలన్నా ఇరవై గుంటలు ఇస్తాడు, ముప్పై ఐదు మొత్తం ముప్పై ఐదు గుంటలు కావాలన్నా ఇస్తాడండి. మనకిది యాదాద్రి భువనగిరి నుంచి జస్ట్ మనకి ఎంత అంటే పన్నెండు కిలోమీటర్లు, పదమూడు కిలోమీటర్లు ఉంటుందండి. యాదగిరిగుట్ట నుంచి కూడా ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ నుంచి మనకు అరవై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. హైవే నుంచి ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఇది డబల్ రోడ్ బిట్ అండి, డబల్ రోడ్ బిట్ ఇది. ఇక్కడ యాక్చువల్గా రేటు మాత్రం కోటి పది, కోటి ఇరవై నడుస్తుందండి ఎకరానికి. కానీ ఇతనికి అవసరం ఉండడం వల్ల మనకు కోటి రూపాయలకు ఎకరం ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాడు. ఇంకేమైనా మాట్లాడితే కూడా తగ్గుతుందండి. క్లియర్ టైటిల్ అండి, డైరెక్ట్ ఓనర్ దగ్గరనే ఉంది. గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటాయి ఇక్కడ. ఫైనల్గా తొంభై ఐదు లక్షలకి ఎకరం లాగిచ్చేటట్టున్నాయండి. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది.